Hi friends, welcome to Poola Rangadu YouTube channel. Today topic వచ్చేసరికి ఏంటిది అసలుకు ఈ పాలకులు ఏం చేస్తున్నారు? ఒకప్పుడు మీటింగ్ పెడితే జనాలు తండోపతండాలుగా లేకపోతే ఇంకా ఎక్కువ మంది చాలామంది వస్తుండేవారు అనమాట. ఇప్పుడు ట్రెండ్ మారిందనమాట. ఇప్పుడున్న రాజకీయ నాయకులు అంత గొప్పలేం కాదు కాబట్టి జనాలు కూడా పెయిడ్ ప్రమోషన్స్తో వస్తున్నారనమాట. మనం చూస్తూనే ఉన్నామన్నమాట. మొన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గ్రీన్ మ్యాట్ ఎందుకు వేపిస్తున్నాడా అని ముందు డౌట్ వచ్చినా నిదానంగా దాన్ని ఆలోచిస్తే మాత్రం దీన్ని రాజమౌళి సైతం గమనించలేరనమాట. అలాగా గ్రీన్ మ్యాట్ మీద తీసేసి ఆ గ్రాఫిక్స్ పెట్టేసి ఆ వర్క్ కంప్లీట్ చేయమని విఎఫ్ఎస్ వర్క్ వాళ్ళకి చెప్తున్నారన్నమాట. ఈ దీన్ని చూసిన యూత్ ఏంట్రా స్వామి విఎఫ్ఎస్ నేర్చుకున్నా మనం జీవితం బాగుపడుతుందేమో, ఇంకా ముందు నుంచి ఇలానే మన రాజకీయ నాయకులు ట్రెండ్ పాటిస్తారేమో అని సొంతంగా విఎఫ్ఎస్ నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నారనమాట. అసలు ఇంతగా విఎఫ్ఎస్ డెవలప్ అవుతుందని చంద్రం సార్ కూడా దీన్ని చూసి ఏమి మేము చేయలేమా అని చెప్పేసి చంద్రం సార్ కూడా గ్రీన్ మ్యాట్ వేస్తే ఆశ్చర్యపోగ అక్కర్లేదు అంటున్నారు. మరి ఇంతగా డెవలప్ అవుతుంది మన ఏపీ యొక్క రాజకీయ భవిష్యత్ అనమాట. మరి మీరు చూస్తూనే ఉన్నాము, జనాలు వస్తే దాడి సభ అంటారు, గ్రాఫిక్స్ పెట్టేసి అక్కడ లేనిది ఉన్నది చూపించి ఏంటి నువ్వు గెలుచుకుండేదని సూటి ప్రశ్న వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి ప్రజలు. మరి అంతే కదా, ప్రజలు వస్తే దాన్ని మీటింగ్ అంటారు, ప్రజలు రాకపోయినా వచ్చినట్లు యాక్ట్ చేయడం దాన్ని ఏమంటారు కింద కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.